ఏదైనా సాధించాలి అనుకున్నది జరిగేలా చూసుకోవాలంటే ఖచ్చితంగా ఈ బుద్ధుడు చెప్పిన మాటలు వినాల్సిందే. Welcome back to our channel positive vibes in telugu. అనుకున్నది సాధించాలి అంటే స్పష్టమైన అవగాహన తప్పకుండా ఉండాలి. అప్పుడే ఖచ్చితంగా అనుకున్నది సాధించగలుగుతాం. జీవితంలో నువ్వు సర్వం కోల్పోయినా మనోధైర్యాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోకూడదు. ఎందుకంటే మనోధైర్యం ఉంటేనే పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి పొందవచ్చు, నువ్వు సంపాదించుకోవచ్చు. అలా కాకుండా మనోధైర్యం లేకపోతే చాలా నిరుత్సాహపడి ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చేస్తావు. నువ్వు సంపాదించేది బాగా జీవించడానికే, అంతేకాని ఒత్తిడితో నిన్ను నువ్వు చంపుకోవడానికి కాదు కదా. అలాంటప్పుడు ఎందుకు మనసును ఒత్తిడి చేసుకుంటావు? అవసరం గొప్పదే మిత్రమా. తెగిపోతున్న బంధాన్ని కలుపుతుంది, బలమైన బంధాన్ని తెంపుతుంది. ఎంతలా ఉన్నారన్నది కాదు, ఉన్నంతలో ఎంత సంతోషంగా ఉన్నావన్నదే ముఖ్యం మిత్రమా. చెప్పే మాటల కంటే విధానం చాలా ముఖ్యం. అదే మాట గాయంగా మారుతుంది, మధురంగా కూడా మారుతుంది. డబ్బును ఎంతైనా సంపాదించుకోవచ్చు, కానీ ఎంతైనా పోగొట్టుకోవచ్చు. కానీ నీ వ్యక్తిత్వాన్ని మాత్రం పోగొట్టుకోకు, ఎందుకంటే అది డబ్బు కన్నా విలువైంది కదా. ఎన్ని తుఫాన్లు గర్జించినా ఆకాశాన్ని ఎప్పుడూ విరగదు. ఎంత ఎండ కాసినా సముద్రం ఎండిపోదు. వచ్చే ప్రతి కష్టం భవిష్యత్తుకు మార్గదర్శకమని తెలుసుకో. కష్టానికి కృంగిపోవద్దు. నువ్వు ఒక సముద్రాన్ని, ఆకాశాన్ని నిదర్శనగా తీసుకో, దాన్నే ఇన్స్పిరేషన్గా మార్చుకో. సముద్రంలా ఆకాశంలా నిర్మలంగా ఉండు, సముద్రంలా గంభీరంగా ఉండు, ఆకాశంలా నిర్మలంగా ఉండు. ఖచ్చితంగా నీ మనసు అనేది, నీ యొక్క వ్యక్తిత్వం అనేది, విలువ అనేది రెట్టింపు పెరుగుతుందని తెలుసుకో మిత్రమా. జీవితం అనేది చక్రాలు లేని బండి లాంటిది. ఆచితూచి ప్రయాణిస్తే అనుకున్నది గమ్యానికి చేరుకుంటావు. ఏ మాత్రం ఆదమర్చి ఉన్నా, అదుపు తప్పినా సమస్యల సుడిగుండంలో పడిపోతావని తెలుసుకో. జీవితం కూడా చక్రం లేని బండి లాంటిదే కదా. జీవితంలో పోరాడి ఓడిన వారితో సమయం గడపడానికి ప్రయత్నించండి. వారి అనుభవాన్ని ఆదర్శంగా తీసుకోండి. ఎవరిని అతిగా నమ్మవద్దు. అతడే రేపు నీ శత్రువు కావచ్చు. ఎవరిని ద్వేషించకు, రేపు తనే నీకు నేస్తం కావచ్చు మిత్రమా. ఏదైనా సరే మితమీరకుండా చూసుకో, అదే నీ జీవితానికి మంచిది. శత్రువులు ఉండరు, మిత్రువులు అనేవాళ్ళు శత్రువులుగా మారకుండా ఉంటారు. అనుకూలంగా లేనప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి. అప్పుడే అడిగేవాళ్ళు తీసుకునేటప్పుడు ఎలాగైతే తమ కష్టాలను చెప్పుకుంటారో, ఇచ్చిన డబ్బు తిరిగి అడగాలంటే అంతకు మించి మీ కష్టాలు చెప్పుకోవాలి. జీవితం అనే యుద్ధంలో గెలవడానికి ధైర్యాన్ని మించిన ఆయుధం లేదు మిత్రమా.
కోపం, తుఫాను ఒకలాంటివే. అవి శాంతించిన తర్వాతే నష్ట తీవ్రత ఏంటో తెలుస్తుంది. కాబట్టి కోపం తగ్గించుకోవటం మంచిది. పాపాలకు మూలం దురాశ, వ్యాధులకు మూలం రుచులు, దుఃఖానికి మూలం అనవసరమైన స్నేహాలు. ఈ మూడింటిని ఎవరైతే విడిచిపెడతారో ఎక్కడైనా ఆనందంగా జీవించగలరు. కోపం మూర్ఖత్వంలో మొదలై పశ్చాత్తాపంలో ముగుస్తుంది మిత్రమా. ఎవరి గురించి ఎక్కువ ఆలోచించవద్దు, మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏం జరిగినా అది దైవ నిర్ణయంగా భావించు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. తలరాతను ఎప్పుడూ నిందించకు. ఒక్క కష్టం నిన్ను బాధిస్తే వంద సంతోషాలు నీ జీవితంలో ఎదురు చూస్తూ ఉంటాయని నువ్వు నమ్మితే చాలు. తెగిన దారానికి ముడివేసి సరిచేయచ్చు, కానీ ఎప్పటికీ దానిని ఒక ముడి ఉంటుంది. నమ్మకం కూడా అంతే. పడవ ఎంత బరువుగా ఉన్నా నీటిలో తేలాల్సిందే, మనసు ఎంత బరువుగా ఉన్నా ముందుకు సాగాల్సిందే. జీవితంపై క్లారిటీ లేకపోతే క్వాలిటీ కరువు అవుతుంది, క్యారెక్టర్ కంగారు పడుతుంది. ఆ విషయం నువ్వు తెలుసుకొని ఎలా మసులుకుంటావో నీ విజ్ఞత. నీ సంతోషాన్ని ఎవరో తీసుకురారు, ఎవరూ మోసుకుపోరు. అది కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంటుందని నువ్వు ఖచ్చితంగా తెలుసుకో. జీవితంలో కోపం కన్నా మౌనం చాలాసార్లు నీ విలువను కాపాడుతుంది నేస్తమా. చేరుకోవడానికి మార్గం లేని గమ్యం అంటూ ఏదీ లేదు. భయాన్ని విడిచిపెట్టి ప్రయత్నిస్తే ఆ దారిని నువ్వే కనుక్కోవచ్చు. ఎవరిపై ఆధారపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఎలాంటి వ్యక్తికైనా పరిస్థితులు మారుతాయి. సున్నితంగా ఉన్నవారికి కఠినంగా, కఠినంగా ఉన్నవారికి సున్నితంగా. కాలంతో పాటు మనిషిలో మార్పు సహజం. ఎప్పుడూ ఒకలే ఉంటారని, ఒకలా ఉంటారని ఎవరిని అనుకోవద్దు. ఒకరి మీద అంచనాలు పెట్టుకొని బాధపడటం కంటే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం చాలా బెటర్, చాలా మంచిది కూడా. అదే నీ ఆనందాన్ని నిలబెడుతుంది కూడా. మనసులోని మాటలు ఎదుటి వారికి సరిగ్గా చెప్పలేకపోయినా, చెప్పిన మాటలు ఎదుటి వారు సరిగ్గా అర్థం చేసుకోలేకపోయినా వారి మధ్య బంధం అనేది అస్సలు నిలబడదు, అంత బలంగా ఉండదు. చనువు ఎక్కువైతే చులకన తప్పదు, దగ్గర ఎక్కువైతే దూరం తప్పదు, నమ్మకం ఎక్కువైతే ద్రోహం తప్పదు, అలాగే ప్రేమ ఎక్కువైతే బాధ కూడా తప్పదు మిత్రమా. ఇంకా అతి ప్రమాదకరమైనది ఆశ ఎక్కువైతే దుఃఖం, కష్టం తప్పవు. కాబట్టి ఆశలు మితంగా ఉంచుకో. కాలం గడిచే కొద్దీ కష్టాలను మర్చిపోతారు, కానీ కష్టంలో వదిలి వెళ్ళిన వాళ్ళను మాత్రం అసలు ఎప్పటికీ మర్చిపోలేరు.
ఎవరికంటేనో నువ్వు గొప్పగా ఉండాలనుకోకు, నీ గతంలో కంటే ఇప్పుడు బాగుంటే చాలు అనుకో. ఎందుకో తెలుసా? ఆశ పుట్టనంత త్వరగా అవకాశం పుట్టదు కదా. కొన్నిసార్లు మీ బాధల్ని పంచుకోవాలి అంటే అటువైపు కూడా మీరే ఉండాలి. వేరే వాళ్ళని ఊహించుకుంటే దుఃఖమే మిగులుతుంది. ఇష్టానికి ప్రశ్నతో పని లేదు, అయిష్టానికి జవాబు అవసరం ఉండదు. కాబట్టి నువ్వే వారికి కష్టాలు లేవని కాదు, ఎన్నో కష్టాలు వచ్చినా ఎదుర్కొనే సత్తా ఉంది నవ్వేవారికి. ఆవేశం రెండు అడుగులు ముందుకు వేస్తే ఆలోచన నాలుగు అడుగులకు వెనక్కి వేస్తుంది. తప్పు నీదైతే క్షమించమని అనడానికి వెనుకాడొద్దు నేస్తమా. ఒప్పు నీదైతే అనవసరంగా మూర్ఖులతో వాదించవద్దు. వాదించే దగ్గర దూరంగా వెళ్ళిపోవటమే. సున్నితమైన మనసు ఉన్నవారు వారికి వారే శత్రువులు. వారికి మోసం చేసేంత తెలివి ఉండదు, మర్చిపోయేంత బలము ఉండదు. అన్నిటినీ మౌనంగా భరిస్తూ బాధపడటమే మరి. ఒకరు నీతో మాట్లాడటం మానేశారంటే ఇక నీ గురించి మాట్లాడటం మొదలు పెడతారు. బాధ అనేది చూసేవారికి వినేవారికి అర్థం కాదు, కేవలం దాన్ని అనుభవించేవారికి మాత్రమే అర్థమవుతుంది. నమ్మకం లేని స్నేహాన్ని, నమ్మకం లేని బంధాన్ని వదిలేయడమే మంచిది. ఎప్పుడూ విజయం సాధించేవారు కొత్తగా ఏం చేయకున్నా అందరూ చేసే పనిని భిన్నంగా చేస్తారు. అప్పుడు వారికి విజయం తప్పకుండా వస్తుంది. మాటకి విలువ లేనప్పుడు మౌనంగా ఉండాలి, మనిషికి విలువ లేనప్పుడు దూరంగా ఉండాలి. ఈ రెండింటిని గుర్తుంచుకోవాలి. కోపంగా ఉన్నప్పుడు మాట్లాడకూడదు. మాట్లాడితే నేటి నుంచి గుండె తీసుకోలేని మాటలు బయటకు వస్తాయి కాబట్టి. మనిషికి నచ్చే పని కాకుండా మనసుకు నచ్చే పని చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఎంత డబ్బు పెట్టుకున్నా దొరకని ఆనందం కేవలం మనసుకు నచ్చి చేసే పనిలో మాత్రమే ఉంటుంది. అందులో మాత్రమే తృప్తి దొరుకుతుంది. నిజమా కాదా? నిజమే కదా మిత్రమా? విషం పనిచేసినంత వేగంగా ఔషధం పనిచేయదు. అబద్ధాన్ని నమ్మినంత వేగంగా జనం నిజాన్ని అస్సలు నమ్మరు. అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. మరి వెనుక మంది ఉన్నంత మాత్రాన ఎవ్వరూ గొప్పవారైపోరు. దుర్యోధను వెనుక ఎందరు ఉన్నా ధర్మం ముందు ఓడిపోక తప్పలేదు కదా. ఈ విషయం గ్రహించు. ఎవరి మీద అతి ప్రేమను చూపించకు, అతి జాగ్రత్త తీసుకోకు. ఎందుకంటే ఉచితంగా లభించే వాటి పట్ల మనిషికి చులకన భావం ఎక్కువ కాబట్టి.
ప్రతి పని మొదట భయపెడుతుంది, తర్వాత మెల్లగా నేర్పుతుంది. పట్టు విడక దృష్టి పెట్టినప్పుడు మమ్మల్ని నైపుణ్యులుగా, విజయవంతులుగా మారుస్తుంది. కాబట్టి భయపడవద్దు మిత్రమా. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేరు. సమయం కంటే వేగంగా మనుషులు మారే మొన్న మనుషుల మధ్య ఉన్నారు. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. అందరూ మనవాళ్ళు అనుకుంటే మీరు చేసే పెద్ద తప్పు అదే. గెలిచినప్పుడు పొగిడేవారే కాదు, ఓడినప్పుడు భుజం తట్టి చేయందించే వారి స్నేహం చెయ్యి. జీవితంలో ఒంటరి అనే ఆలోచన అస్సలు రాకుండా ఉంటుంది. సముద్రాన్ని వదిలేసి ఎక్కడెక్కడో వెళ్ళిపోదామని కెరటాలు అహిర్నిశలు ఆశ ఆరాటపడుతుంటాయి. కానీ సముద్రం తన గర్భంలోకి లాగేసుకుంటుంది. మనిషి కూడా అన్నీ వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటాడు. కానీ బంధాలు, బాధ్యతలు అవన్నీ మనిషిని వెనక్కి వెళ్ళనివ్వకుండా కట్టేస్తాయి. ఇతరులకు ఆకర్షణ కాదు, ఆదర్శంగా నిలవాలి. ఆకర్షణ త్వరగా మసకబారుతుంది, కానీ ఆదర్శం చరిత్రలో నిలిచిపోతుందని తెలుసుకో. అవును మిత్రమా, దేనికి భయపడని సింహం కూడా తన బాధ్యత ముందు తల వంచుతుందట. అలాగే పొరపాటు గుణపాఠం కావాలే తప్ప అలవాటుగా అవ్వకూడదు. తప్పుల నుంచి నేర్చుకోవాలి, మరోసారి జరగనివ్వకుండా జాగ్రత్త పడాలి. కాబట్టి ఈ జీవిత సత్యాలు నువ్వు తప్పకుండా నేర్చుకోవాలి, గుర్తుంచుకోవాలి, జీవితాన్ని మంచి మార్గంలోకి తీసుకెళ్ళాలి. విన్నారు కదా అండి, ఈ మంచి విషయాలు మీకు ఎంతగానో నచ్చి ఉంటాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.